యేసు ప్రభువు వారి రహస్య రాకడ తర్వాత భూమి మీద ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ఏడు ముద్రల తీర్పులను చూచాము, ఏడు బూరల తీర్పులను చూస్తూ ఉన్నాం. ఏడవ బూర ఊదిన తరువాత పరలోకములో గొప్ప శబ్దములు వచ్చాయి. తరువాత ఇరవై నలుగురు పెద్దలు దేవుణ్ణి స్తుతించారు. పరలోకంలో తెరువబడి ఉన్న దేవాలయాన్ని గురించి కూడా ధ్యానించుకున్నాం. ఆ తర్వాత కననయ్యున్న స్త్రీ, ఆ స్త్రీ మగ శిశువును కనుట జరిగింది. ఆ శిశువును మృంగివేయాలని ఎర్రని మహాఘట సర్పము నిలిచి ఉన్నది. అయితే ఆ శిశువు పరలోకానికి కొనిపోబడింది. తరువాత ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయింది. ఆమెను పోషించుటకు అరణ్యములో స్థలము సిద్ధపరచిన విషయాలను గురించి గత వీడియోల్లో ధ్యానించుకున్నాం. ఈరోజు పరలోకములో జరిగిన యుద్ధమును యోహాను భక్తుడు చూస్తూ ఉన్నాడు. ప్రకటన పన్నెండు ఏడు నుండి పన్నెండు వచనాలు. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి, కానీ గెలవలేకపోయిరి. గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయ పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు గాని మరణము వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి. భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. మరికొంత వివరంగా తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.